అందరికీ నమస్కారం. ఈ వీడియోను చూసే ముందు వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు ధనుస్సు రాశికి చెందుతారు. నవంబర్ ఇరవై రెండు డిసెంబర్ ఇరవై మధ్య సమయంలో పుట్టిన వాళ్ళు కూడా ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతుంది. నడుము క్రింద భాగం గుర్రపు శరీరం ఆకారం, పై భాగము విల్లు ఎక్కిపెట్టిన మనిషి ఆకారం కలిగిన ఒక విచిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రంలో చెప్పబడింది. ఏకాగ్రత, పట్టుదల, అభిమానము, కార్యదీక్ష ఈ రాశి మూల సూత్రాలు. ఏది సాధించాలనుకున్నా అన్యభావన లేకుండా ఏకాగ్రతతో కార్యములు సాధించగలరు. సూటిగా ప్రవర్తించడం తప్ప లౌక్యం తెలియదు. వీరు సూటిగా పోగలరు, కానీ తమను అక్రమ మార్గంలో పట్టించు వారిని గుర్తించి జాగ్రత్త పడలేరు. ఎక్కడైనా మోసం కనిపించినా ఎంతటి పథకములైనా మధ్యలో వదిలివేస్తారు. దీనివల్లనే జీవితంలో అనేక పనులు ప్రారంభించి మధ్యలోనే ఆపేసి మరలా నూతన పనులు ప్రారంభిస్తారు. ఈ విషయంలో వీరు తప్పకుండా ప్రవర్తన మార్చుకోవాలి. మంచివారి మనల్ని పెద్దలు ఆశీస్సులు పొందుతారు. ఏ పనిని ప్రారంభించినా ప్రారంభంలో విజయమును సాధించగలరు. మొదట అందరూ మంచిగా ప్రవర్తించి మధ్యలో వీరిని విడిచిపెట్టే అవకాశం కూడా ఉంటుంది. తాత్కాలిక ప్రతికూలత, ఓర్పు, చిరాకు రానీకపోవడం వీరి విజయమునకు కారణం. అనవసరమైన నిబంధనను పెంచుకొనుట, పిచ్చి పట్టుదల, దుష్ట ప్రవర్తన గలవారి మీద నోరు పారేసుకోవడం, ఇతరులలో దీని అవకాశంగా తీసుకోవడం వీరి స్వభావంలో ఉండును. న్యాయమో ధర్మమో అనే పేరులతో చిన్న చిన్న విషయమునందు పట్టుదల వహించుకొనుట ఎంతైనా అవసరం. పట్టుదల వీరికి ముఖ్య లక్షణములు. కానీ దీనికి భిన్నంగా ప్రవర్తించే వారి ఎడల క్రౌర్యము, కాఠిన్యము, విద్వేషము కలుగు అవకాశం ఉన్నాయి. వీరిది తాత్కాలిక క్రోధము. వీరు మంచితనంపై వీరికి విశ్వాసం, ఆత్మ అభిమానం ఎక్కువ. ఇతరులు వీరి గురించి మంచిగా గొప్పగా చెప్పుకోవాలనే పట్టుదల వీరికి ఎక్కువ. ఓటమిని వీరు అంగీకరించరు. వీరిలోనే వీరు బాధపడుతూ సుఖంగా ఉన్నట్లు ఇతరులకు కనిపిస్తారు. అందువల్ల వీరు ఉన్న పరిస్థితి కన్నా ఎక్కువ ధనవంతులని, సుఖవంతులని ఇతరులు పొరబడుతూ ఉంటారు. అందువల్లే వీరు నడి వయసు వచ్చేసరికి బంధువుల బాధ్యతల పైన పడి తప్పించుకొనుటకు అభిమానం అడ్డు వచ్చి ఇబ్బందులకు గురవుతారు. ఒక చోట ఎక్కువ కాలం ఉండుట, పనిచేయుట, ఒకే వ్యక్తులతో చిరకాల అనుకూలం ఉండటం చాలా కష్టం. ఉన్న చోట కార్యక్రమాల్లో సమస్యలు తయారవుతూ ఉంటాయి. కొత్త చోట కొత్త వ్యక్తులు ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉంటారు. వీరి వాక్కుకు సంబంధించిన బోధన వృత్తి కానీ, న్యాయవాది వృత్తి కానీ, రేడియో ప్రకటన, ఉపన్యాస వృత్తులు కానీ అనుకూలంగా కొనసాగుతూ వీళ్ళు బాగా ఈ వృత్తిలో రాణించగలుగుతారు. శిల్పకారులుగా, వైద్యులుగా కూడా రాణిస్తారు. వీరు చక్కని శరీరం, సౌష్టము కలిగి ఉంటారు. చిన్నతనం నుండే వ్యాయామమునకు అనుకూలంగా ఉంటారు. వీరు ఆహార నియమాలు పాటించినా ముప్పై సంవత్సరాల తరువాత శరీర వ్యాధులు, రక్తపోటు, శిలువ వేదనలు కలుగు అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు సాంఘిక వైద్యాన్ని, వైజ్ఞానిక జీవితంలో ఆసక్తి ఎక్కువ, గృహ నిర్మాణ యందు తక్కువ. భర్త ఇంటి పట్టునే ఉండి ఎక్కువ విషయాల్లో నిర్వహించి ఉంటుంది. ధనుస్సు రాశి వారి యొక్క ఆలోచనలు చాలా తారాస్థాయిలో ఉంటాయి. ఊహలన్నీ కూడా చాలా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. వారు తలిచిన పనులు చాలా వరకు సాధించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఏక సంతాగ్రహులుగా ఉంటారు. అనుకున్న ప్రతి పని ఖచ్చితంగా పూర్తి చెయ్యాలి అటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. ఎలాంటి కొత్త పనైనా చూసిన వెంటనే గ్రహించడం అనేది వీరిలో ఉండే ప్రత్యేకత. అదేవిధంగా నిర్ణయాత్మకమైన వ్యూహాలతో ముందుకు వెళ్తుంటారు. ధనుస్సు రాశి వారికి వేదాంతమైన విషయాల్లో ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. రాజసం అనేది వీరిలో కనబడుతూ ఉంటుంది. కొంత గర్వం కూడా ధనుస్సు రాశి వారిలో ఉంటుంది. వీరు ప్రతి మాటని కూడా నిష్కపటంగా పలుకుతూ ఉంటారు. మంచి వాళ్ళు వాక్కు వాక్చాతుర్యం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు పొగడ్తలకు పొంగిపోయే స్వభావం అనేది వీరికి నచ్చదు. అదేవిధంగా ఎవరైనా వీరిని బెదిరించినప్పటికీ కూడా వీరు అస్సలు వారికి భయపడడం, వెనకాడడం కానీ వీరిలో అస్సలు ఉండవు. వీరికి దూసుకుపోయే స్వభావం కలిగి ఉంటారు. వీరు జరగబోయే విషయాలు కొన్ని చెబుతూ ఉంటారు. వీరు చెప్పేటటువంటి జోస్యం అనేది చాలా వరకు నిజం అవుతూనే ఉంటుంది. ఇలా జరుగుతుందేమో అని వీరు ఊహించి చెప్పే విషయాలు ఖచ్చితంగా జరిగి తీరుతూ ఉంటాయి. వీరు సొంత స్థానాన్ని విడిచిపెట్టి వేరే ప్రాంతంలో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారు. తిండి వల్ల వీరికి ఉబకాయం వచ్చే సూచనలు ఉన్నాయి. తద్వారా వీరు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. వీరు తిండి విషయంలో తీపి పదార్థాలను తగ్గించుకుంటే చాలా చక్కగా ఉంటారు. ఈ రాశి వారికి ప్రయాణాలు అంతగా పడవు. వీరు చాలా గొప్ప పదవులను అనుభవిస్తూ ఉంటారు. ఈ ధనుస్సు రాశి వారు పుట్టినప్పటి నుంచి కూడా భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉంటారు. చాలా వరకు వీరు వయసు మీద పడే కొద్దీ కూడా వేదాంతము, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కొంతమంది సన్యాస జీవితం గడుపుతూ ఉంటారు. వీరి యొక్క ఆలోచనలు అదుపులో పెట్టుకున్నట్లయితే వీరికి నరాల బలహీనత అనేది కలగదు. కాబట్టి జాగ్రత్త వహిస్తే కనుక మీరు చాలా కాలం వరకు జీవనాన్ని సాగించగలుగుతారు. వీరి యొక్క శరీరంలో విశాలమైన నుదురు అనేది కలిగి ఉంటారు. విశాలమైన దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎక్కువ మంది గుర్తించుకుంటారు. సహజంగా చెప్పాలంటే సమాజంలో మంచి గుర్తింపు కలిగిన వ్యక్తులుగా ఉంటూ ఉంటారు. జీవిత భాగస్వామితో చాలా అనుకూలంగా ఉంటారు. జీవిత భాగస్వామితోటి కొన్ని విభేదాలు అప్పుడప్పుడు తలెత్తుతుంటాయి. కొద్దిగా అనుకూలత అనేది గోచరిస్తూ ఉంటుంది. పూర్వపు సాంప్రదాయమైనటువంటి విషయాలు వీరికి అవగాహన ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా వేదాంతాన్ని అర్థం చేసుకోగలుగుతారు. ఈ కారణం చేత వీరికి దైవబలం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తలిచిన ప్రతి పని కూడా వీరు సాధించగలుగుతారు. వీరి ఆలోచనలు సాధారణంగా నిజం అవుతూనే ఉంటాయి. ధనుస్సు రాశి వారికి మనశ్శాంతి అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో బరువు బాధ్యతలు కలిగి ఉంటారు. వీరు ఎవరి చేతుల్లో ఉండరు. అంటే ఒకరి మాట వినరు, ఒకరికి లోబడి ఉండరు, ఒకరి మాట ప్రకారం అస్సలు పనిచేయరు. న్యాయ పరివర్తనను, దైవ చింతనను ఎక్కువగా ఉంటుంది. పెద్దల పట్ల గౌరవాన్ని కలిగి ఉంటారు. మర్యాదపూర్వకంగా ఉంటారు. శుచి శుభ్రత లాంటివి ఎక్కువగా ఉంటాయి. వీరికి ఒక్కొక్కసారి ఎలాంటి దురుద్దేశం లేకపోయినప్పటికీ ఎదుటివారికి కష్టం కలిగేలా మాట్లాడుతుంటారు. తాము ఎంతో ఆలోచన కలవాలని, లౌక్యంగా ఉండేవారు అన్న ఉద్దేశంతో ఉంటారు. వీరు నిజాయితీగా ఉంటారు. అదేవిధంగా మనసులో ఎలాంటి మాటని దాచుకోకుండా బయటికి చెప్పడం వీరి స్వభావం. తన చుట్టుపక్కలంతా కూడా న్యాయవర్తనగా ఉండాలని, న్యాయం జరగాలని కోరుకుంటూ ఉంటారు. ఈ రాశివారు ఏ పని అయినా బాగా ఆలోచించి చేస్తారు. ఆలోచించకుండా అస్సలు చెయ్యరు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. సాంప్రదాయాలను బాగా పాటిస్తారు. వీరు ఏ పని అయినా కొంచెం అనుమానం అనిపిస్తే వెంటనే ఆ పనిని ఆపేస్తారు. ఎంతటి పనైనా సరే అది చివరి వరకు వచ్చేసింది, ఇంకేముంది, అయిపోతుంది అనుకున్నా సరే దాంట్లో అనుమానం కలిగితే వెంటనే ఆపేస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరికి జంతువులపైన కరుణ, జాలి అనేవి ఎక్కువగా ఉంటాయి. ఉన్నది ఉన్నట్లుగా మొహమాటం లేకుండా మాట్లాడతారు. దానివల్ల కొంత విరోధాన్ని కూడా తెచ్చుకుంటారు. వీరికి సహజంగా ఉన్న తెలివితేటల్ని ఇంట్లో వారు గుర్తించరు. అదేవిధంగా ఈ ధనుస్సు రాశి వారి యొక్క మనసు చాలా మంచిదని చెప్పి తెలుసుకొని చాలామంది వీరితో స్నేహం చేయడాన్ని కోరుకుంటారు. వీరి సంతానం కొద్దిగా గర్విష్ఠులుగా ఉంటారు. వీరిని గనుక చిరాకు పరిచినా, వీరికి చిరాకు వచ్చినా సరే వీరు కోపం అనేది తారాస్థాయిలో ఉంటుంది. చాలా కోపం ఎక్కువగా వస్తుంది. వీరు వయసు పెరిగే కొద్దీ మంచి బుద్ధి కుశలత వీరికి ప్రారంభించబడుతుంది. సహజంగా వీరికి వయసు పెరిగే కొద్దీ, అనుభవం పెరిగే కొద్దీ చాలా గొప్ప జ్ఞానం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే చాలా షార్ప్గా ఉంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా వెంట వెంటనే సాల్వ్ చేయగలిగే తెలివితేటలు కలిగి ఉంటారు. ఈ రాశివారు నిన్నటికన్నా ఈరోజు, ఈ రోజు కన్నా రేపు ఎంతో ఆనందంగా గడపాలనే ఉద్దేశంతో ఉంటారు. ఎప్పటికప్పుడు కొత్తగా సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి కోపం కలిగించే సంఘటనలు, పాత విషయాలు తేదీలతో సహా చాలా బాగా జ్ఞాపకం పెట్టుకుంటారు. అదేవిధంగా పెట్టిన డబ్బు, దాచిన వస్తువులు మర్చిపోతూ ఉంటారు. వీరితో సామరస్యంగా ఉంటేనే మన మాట వింటారు తప్ప ఎదిరిస్తే లేదా రెచ్చగొడితే అస్సలు మాట వినరు. వీరి చేత పని చేయించుకోవాలి అంటే మంచి మాటలు నెమ్మదిగా చెప్పి మాత్రమే పని చేయించుకోగలుగుతాం. వీరిని మోసగించడం మోసగించినా కూడా చాలా కష్టంగా ఉంటుంది. వీరి ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగులు పసుపు, బూడిద రంగు, గోధుమ రంగులు. ఈ రంగు దుస్తులను ధరించిన రోజున విజయం తప్పకుండా వీరిదే అవుతుంది. ధనుస్సు రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, ఆరు, ఎనిమిది. ఆదివారం మరియు గురువారం వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ రోజుల్లో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.